ఒక్కోసారి ఒక్కో బ్యాక్డ్రాప్ బాక్స్ ఆఫీస్ దగ్గర అలా వర్కౌట్ అవుతూ ఉంటుంది. ఒకటి సక్సెస్ అయితే మిగిలిన దర్శకులు కూడా అదే రూట్లో కథలు రాసుకుంటూ ఉంటారు. అలా ఇండియన్ సినిమాకి శ్రీలంక ఫీవర్ పట్టుకుంది ఇప్పుడు. ఆ దేశ నేపథ్యపు కథల్ని మన దగ్గర డిమాండ్ పెరిగింది. మరి లంక కథలేంటో ఓసారి మనం కూడా చూద్దామా?
దాదాపు ఇరవై ఏళ్ల కింద ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన ఛత్రపతి గుర్తుందా? అందులో హీరో నేపథ్యం శ్రీలంక. అక్కడ్నుంచి శరణార్థులు ఇండియాకొస్తారు. వచ్చిన తర్వాత ఓ వాడలో హీరో ఎలా నాయకుడిగా ఎదిగాడు అనేదే ఛత్రపతి కథ. తెలుగు సినిమాకు శ్రీలంక నేపథ్యం అప్పుడు బాగా కలిసొచ్చింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ కింగ్డమ్లోనూ లంక బ్యాక్ డ్రాప్ ఉంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న సినిమా కింగ్డమ్. ఈ చిత్ర కథంతా శ్రీలంక నేపథ్యమే. ఇది కూడా శరణార్థుల కథే అనిపిస్తుంది టీజర్ చూస్తుంటే. ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్గా ఈ సినిమాని రూపొందిస్తున్నారు గౌతమ్. తాజాగా విడుదలైన అన్న పాట చూస్తుంటే ఇందులో ఎమోషన్ రేంజ్ అర్థమవుతోంది. తెలుగులో మాత్రమే కాదు, మిగిలిన ఇండస్ట్రీలకు కూడా శ్రీలంక నేపథ్యం బాగానే కలిసొస్తోంది. ఈ మధ్య తమిళ్లో విడుదలై సంచలన విజయం సాధించిన టూరిస్ట్ ఫ్యామిలీ మూవీలో ఉన్నది లంక నేపథ్యమే. అక్కడ్నుంచి ఓ కుటుంబం అడ్డదారిలో ఇండియాకొచ్చి ఇక్కడెలా సర్వైవ్ అయ్యారు అనేదే కథ. ఎనిమిది కోట్లతో తెరకెక్కి ఎనభై కోట్లు వసూలు చేసింది టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా. వెబ్ సిరీస్లో కూడా లంక నేపథ్యం వర్కౌట్ అయింది. ఈ మధ్య సమంత కీలక పాత్రలో రాజ్ డీకే క్రియేట్ చేసిన ఫ్యామిలీ మ్యాన్ టూలో ఉన్నదంతా శ్రీలంక నేపథ్యమే. ఎల్టీటీఈ నేపథ్యంలో వచ్చిన ఈ సిరీస్ సంచలనం సృష్టించింది. రాజీవ్ గాంధీ డెత్ మిస్టరీగా వచ్చిన మొన్నటి హంట్ సిరీస్లోనూ లంక బ్యాక్డ్రాప్ ఉంది.